హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. అడుగు పెడుతూనే టెలికాం రంగంలో సంచలనాన్ని సృష్టించింది జియో. ప్రారంభంలో ఉచితంగా, ఆ తర్వాత చాలా తక్కువ ధరలకే అన్లిమిటెడ్ కాలింగ్, ఇంటర్నెట్ డేటాను కస్టమర్లకు అందిస్తూ తన వైపు తిప్పుకుంది. జియో దెబ్బకి అప్పటి వరకే ఈ రంగంలో దూసుకుపోతున్న ఎయిర్టెల్ మిగతా కంపెనీలకు భారీ షాక్ ఇచ్చింది జియో. జియో దెబ్బకి అవి కూడా దిగి వచ్చాయి. తమ రీఛార్జ్ ప్లాన్ ధరలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. ఇక జియో ఎంట్రీ నుంచి ఈ ఏడాది జూలై వరకు దేశంలో ప్రజలంతా తక్కువ ధరకే అన్లిమిటెడ్ కాలింగ్ డేటాను ఎంజాయ్ చేశారు. కానీ తాజాగా జియో తన రీఛార్జ్ ప్లాన్ ధరలను పెంచిన సంగతి అందరికీ తెలిసిందే. ఒక్కో ప్యాక్ ధర మీద 12 నుంచి 25% వరకు పెంచింది. కస్టమర్ జోబులకు చిల్లులు పెట్టింది. ఆ తర్వాత మిగతా టెలికాం కంపెనీలు అనగా ఎయిర్టెల్, విఐ కూడా తమ రీఛార్జ్ ప్లాన్లు ధరలు పెంచాయి. రీఛార్జ్ ప్లాన్ ధరల పెంపుతో యూజర్ల నుంచి తీవ్ర అసంతృప్తి ఎదుర్కొన్న రిలయన్స్ జియో వారి సంతృప్తిని పరిచేందుకు కాస్త దిగి వచ్చింది జియో. పాత ప్లాన్లు తిరిగి తీసుకొచ్చింది. ఇంతకు అది ఏంటి? 999 ప్లాన్ను కస్టమర్లకు శాంతిపరిచేందుకు జియో మళ్ళీ తీసుకొచ్చింది. ఎక్కువ మంది రీఛార్జ్ చేసుకునే 999 ప్లాన్ను జూలై 3 నుంచి 1199కి పెంచిన జియో అయితే ఇప్పుడు ఆ అసంతృప్తి వ్యక్తం కావడంతో ఈ ప్లాన్ను మళ్ళీ తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. కొత్త 999 ప్లాన్లో అత్యంత ముఖ్యమైన మార్పు ఏంటంటే దానిలో పొడిగించిన వ్యాలిడిటీ. పాత ప్లాన్లో ఇది 80 రోజులు ఉండగా కొత్త ప్లాన్లో ఇది 98 రోజుల వ్యాలిడిటీ అందిస్తుంది. అంటే 14 రోజులు అదనపు వ్యాలిడిటీ లభిస్తుందన్నమాట. అయితే కొత్త ప్లాన్లో రోజువారీ డేటా తగ్గించారు. గత ప్లాన్లో రోజుకు 3 GB data లభిస్తుండగా కొత్త ప్లాన్లో రోజుకు 2 GB data మాత్రమే లభిస్తుంది. డేటా పరిమితి తగ్గినప్పటికీ దీంట్లో 5G డేటాను ఆనందించవచ్చు. ఇక రోజుకు 100 SMSలు, అన్లిమిటెడ్ వాయిస్ కాలింగ్ ఫీచర్లు ఉన్నాయి. దీనికి పోటీగా ప్రత్యర్థి టెలికాం ఆపరేటర్ ఎయిర్టెల్ కూడా 979 ప్లాన్ను అందిస్తుంది. ఈ ప్లాన్లో 80 రోజుల వ్యాలిడిటీ, రోజుకు 2 GB data, unlimited voice calling, రోజుకు 100 SMSలు అందిస్తుంది. అలాగే ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే అపరిమిత 5G డేటాను కూడా అందిస్తుంది. ఇక ఎయిర్టెల్ తీసుకొచ్చిన 979 ప్లాన్లో అదనపు ప్రయోజనం ఏంటంటే దీన్ని రీఛార్జ్ చేసుకుంటే 50 రోజుల పాటు అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ కూడా ఉచితంగా లభిస్తుంది. మరి కొందరైతే ఇష్టం వచ్చినప్పుడు తగ్గిస్తూ ఇష్టం వచ్చినప్పుడు పెంచుతూ పోతే మరి ఎలా అంటూ కామెంట్ చేస్తున్నారు. అదేంటి రేటు తగ్గిస్తే హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా, ఎందుకు ఇలా కామెంట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? జూలై 3వ తేదీ నుండి రేట్లు పెరుగుతున్నాయని తెలియగానే చాలామంది ఇయర్ ప్యాక్స్ రీఛార్జ్ చేసుకున్నారు. అలాంటప్పుడు మరి మా పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది కూడా అనుకుంటున్నారు. మరి రానున్న రోజుల్లో ఇలాగే ఉంటుందా లేకపోతే ఇంకా దిగి వస్తుందో వేచి చూద్దాం. ఈ వీడియో పైన మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.